His thoughts do not inspire us, దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి అన్నాం. సో ఇక్కడ మళ్ళీ క్వశ్చన్ ఏమొచ్చిందంటే, ఇక్కడ అగైన్ సేమ్ ఇదే, his thoughts do not inspire. Do ఎప్పుడు వస్తుంది? రిపీటెడ్ యాక్షన్స్ అనే కాన్సెప్ట్ లో ఒక విషయం మాట్లాడుకుంటాం. మనము సింగులర్ సబ్జెక్ట్ గురించి మాట్లాడాల్సి వస్తే does ని యూస్ చేస్తాము యాక్షన్స్ లో, రిపీటెడ్ యాక్షన్స్ లో. ప్లూరల్ సబ్జెక్ట్ గురించి మాట్లాడాల్సి వస్తే do ని యూస్ చేస్తామని చెప్పుకున్నాం. సో దాని వల్ల వచ్చే కన్ఫ్యూషన్ ఇక్కడ ఈ క్వశ్చన్ లో నాకు కనపడుతుంది. His thoughts అన్నాం, హిస్ అంటే అతను కదా, హిస్ అంటే సింగులర్ కదా, మరి ఇక్కడ does రావాలి కదా, do ఎందుకు వాడారు? ఇది మీ క్వశ్చన్ అయి ఉండొచ్చు. అగైన్ నేను ఆ బ్యాక్ స్లైడ్కి వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను? బ్యాక్ స్లైడ్ లో ఇక్కడ మనము హీ అంటే అతను, హీ అంటే అతను, హిస్ అంటే అతని యొక్క. ఇప్పుడు మనము హిస్ అనేది సబ్జెక్ట్ అవుతుందా? నో. His పక్కన ఏదైతే పదం వస్తుందో దాన్ని మనం కన్సిడర్ చేస్తాం. ఏమొచ్చింది పదం? His thoughts అని ఉంది. హిస్ పక్కన ఏదైతే పదం ఉందో ఇది మన సబ్జెక్ట్ అవుతుంది. అతని యొక్క థాట్, సింగిల్ ఆలోచన, లేదంటే అతని యొక్క థాట్స్, అనేకమైన ఆలోచనల గురించి మాట్లాడుతున్నామా? థాట్స్ అనేది సింగులరా ప్లూరలా? ప్లూరల్. కాబట్టి మనము స్ట్రక్చర్ కు అనుగుణంగా డూని యూస్ చేస్తాం. His thoughts do not inspire us లేదా his thoughts don't inspire us. లేదు, అతని ఒక్క ఐడియా ఉంది, అతనికి ఒక ఆలోచన ఉంది, ఆ ఆలోచన మమ్మల్ని ఇన్స్పైర్ చేయదు, his thought అంటున్నాను. ఇప్పుడు ఒక ఆలోచన గురించి మాట్లాడుతున్నాను కాబట్టి ఇది సింగులర్. ఇక్కడ మనం ఏం చేయొచ్చు? Does use చేయొచ్చు. సింపుల్.